చుట్టూరుగా కొండలు, కొండల మధ్యలో ఇల్లులు. ఆ ఇంట్లల్లో ఒక్క రోజు ఉంటే చాలు జీవితం ధన్యమైనట్టే కదా. ఎప్పటి నుంచో అనుకున్న కోరిక ఇప్పుడు మా ఆయన నెరవేర్చిండు. ఇదే మేము ఉండబోయే ఇల్లు. ఇది బెర్న్ అనే సిటీకి ట్వంటీ కిలోమీటర్స్ అవతల ఉంది. అంటే సిటీ అవుట్స్కట్స్లో. మనం సిటీ అవుట్స్కట్స్లో తీసుకుంటే కొంచెం మనకు తక్కువ పడుతుంది. సిటీలో తీసుకుంటే అంత వ్యూ కూడా ఏమి ఉండదు. చూసినారు కదా, ఇల్లు బయట నుంచెల్లే ఇంత సూపర్గా ఉంది. ఈ స్విట్జర్లాండ్ ఏంటో కానీ ఎక్కడ నిల్చున్నా అదొక ఫోటో స్పాట్ లెక్కనే ఉంది. ఇక్కడ స్విస్ వాళ్ళకు ఒక ట్రెడిషన్ ఉంది. వాళ్ళ పుట్టిన పిల్లల పేరు ఇంకా డేట్ ఆఫ్ బర్త్ అక్కడ బయట పెట్టుకుంటారు. భలే ఉంది కదా వీళ్ళ కాన్సెప్ట్ ఏదో. ఈ ఇల్లు మేము త్రీ నైట్స్కి బుక్ చేసుకున్నాము ఎయిర్బిఎన్బిలో. స్పెషల్లీ ఈ వ్యూ కోసమే మా ఆయన ఇంత దూరమైనా తీసుకున్నాడు. కారు ఉంది కాబట్టి మనం ఎంత దూరమైనా వెళ్ళొచ్చు. ఈ బెడ్రూమ్ నుంచి అయితే వ్యూ అద్రిపోయింది. ఒక్కసారి మీరు చూడండి ఇక్కడ నుంచి వెళ్ళి వ్యూ. నేనైతే ఇక్కడ ఉన్నన్ని రోజు మా ఆయనకి మనం ఇక్కడనే ఉండిపోదాము, మనం ఇక్కడనే జాబ్ చేసుకుందాము అని అన్నాను. కానీ ఇక్కడ రేటులు చూస్తే మాత్రం బీభత్సంగా ఉన్నాయి. ఇటు సైడ్ ఆపోజిట్ ఇండ్లు వచ్చేసి శ్రీలంకన్ తమిలియన్స్ వాళ్ళే ఉన్నాయి. వాళ్ళు చేతులతో తినడం చూసి ఓకే వీళ్ళు తమిలియన్స్ అని ఫిక్స్ అయిపోయాను. చాలామంది ఇక్కడ సెటిల్ అయిపోయారు, చాలామంది కనిపించారు అండ్ మాట్లాడాం కూడా వాళ్ళతోటి. ఇది వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ రూమ్. అండ్ వీళ్ళు మాకు కొన్ని కిచెన్ సామాన్లు అయితే ప్రొవైడ్ చేశారు, ఇవే కొన్ని. సో ఇక్కడికి దగ్గరలో ఉన్న ప్లేసెస్ త్రీ డేస్ చూసేసి ఇంకా వేరే దగ్గరికి వెళ్ళిపోవాలి. అండ్ నెక్స్ట్ వీడియోస్ వచ్చేసి ఇవన్నీ ప్లేసెస్ పెడతాను. And please like, share and subscribe to my channel.